శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. లక్ష్మీదేవి కటాక్షం ఉండాలంటే ఈ చెడు అలవాట్లను వదులుకోవాలి. మనిషి కష్టపడి పనిచేయడం, అలాగే నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ కుటుంబ సభ్యుల జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. అయితే కొన్ని చెడు అలవాట్లు ఉన్నట్లయితే ఎప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేరు. కాబట్టి ఇటువంటి అలవాట్లు మీకు ఉన్నట్లయితే వెంటనే మానుకోవడం మంచిది. తమకు వచ్చిన పదవిని దుర్వినియోగం చేయడం మంచి పద్ధతి కాదు. ఈ అలవాటు ఉన్నవారు ఎప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరు. కాబట్టి ఇటువంటి అలవాటు ఉంటే వెంటనే మానుకోవడం మంచిది. ఇటువంటి అలవాటు ఉంటే లక్ష్మీదేవి అసలు ఇష్టపడదు. అలాగే మనది కాని డబ్బు కోసం ఆశపడకూడదు. జీవితంలో మనం కష్టపడి సంపాదించిన డబ్బు మాత్రమే చాలా కాలం ఉంటుంది. దురాశ పరులను కూడా లక్ష్మీదేవి ఇష్టపడదు. అలాగే తప్పుడు సహవాసం కూడా మంచిది కాదు. ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించాలి అనుకుంటే అతను తప్పుడు వ్యక్తుల సహవాసాన్ని వెంటనే వదిలేయాలి. అప్పుడే అతనికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అవసరం లేకుండా డబ్బులను ఖర్చు చేయడం కూడా మంచి అలవాటు కాదు. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లవుతుంది. కాబట్టి డబ్బుని ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఖర్చు చేస్తూ ఉండాలి. డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తే అటువంటి వారి దగ్గర నుండి లక్ష్మీదేవి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త వహించండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మనందరి మీద ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.